బోరబండ బోనాలను పురస్కరించుకుని పోచమ్మ దేవాలయంలో ఘనంగా అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్న మంత్రులు, కార్పొరేటర్లు. ఈ కార్యక్రమం మాజీ బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన గడ్డం ప్రసాద్ కుమార్, శాసనసభ స్పీకర్ మరియు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, మంత్రి Ponnam Prabhakar Rao, Khairatabad D C C president Rohin Reddy, Rehmat Nagar corporator C N Reddy మరియు శ్యామల, మధుప్రియ తదితర నాయకులు అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదాలు పొందారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు నాయకులు.
ఏ పండుగ ఏదున్నా సరే చాలా తక్కువ మంది వస్తారు. ఆయన మాత్రం అన్నిటి లోపల ముందు ఉండి ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా గర్వం గర్వం అనిపిస్తుంది. ఈ రోజు ఒక ముస్లిం సోదరుడు ఒక బోనాల పండుగ అక్క నువ్వు రావాలి, నేను ఉండి నడిపిస్తున్నా ముంగల్కి అంటే నేను అనుకున్నా చాలా సంతోషం. అందుకనే నేను ఫస్ట్ ఇదే ప్రోగ్రామ్కి రావాలి. ఇది ఎందుకంటే ఈ రోజు నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అది కాకుండా ఇప్పుడు మా తమ్ముడు చెప్పినట్టు బోరుబండ అభివృద్ధికి మీకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు, తెలంగాణ గవర్నమెంట్ కోసం, తెలంగాణ అంటే Hyderabad కోసం పదివేల కోట్లు ఈ రోజు మన అభివృద్ధికి ఏదైతే.
ఈరోజు మన బోరబండకు మరి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా జోగు శ్యాంబాబు గారికి బాబన్న గారు సన్మానంతో మేమందరూ సత్కరిస్తా ఉన్నారు. మరి ఈరోజు ఎంతో సంతోషకరమైన దినము. అమ్మవారిని దర్శించుకొని ముందు అమ్మగారి నుండి
సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అనుగుణంగా అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఈరోజు మహాలక్ష్ములైనటువంటి అమ్మవారందరికీ కూడా ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కలగజేయడంతో పాటుగా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. ఈరోజు అమ్మవారిని ఒకటే కోరుకుంటున్నాం, అమ్మవారి ఆశీర్వచనంతో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే వ్యవసాయం సమృద్ధిగా జరగాలి, సమృద్ధిగా వర్షాలు పడాలి, రైతులందరూ కూడా.
గారు సన్మానిస్తున్నారు శ్రీధర్ గారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రామనాయక్ గారు రావాల్సిన కోరుతున్నాం. రామనాయక్ బాబా గారు సత్కరిస్తున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఎంతో శుభ వారికి మేమంతా కూడా మరి బాబాన్న గారు సమర్పిస్తా ఉన్నారు. మరి రామనాయక్ గారిని మేమంతా కూడా మరి సమర్పించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా మరి చప్పట్లతో కొట్టాల్సి వస్తున్నాం. మరి మేమంతా సమర్పించడం జరుగుతుంది రామనాయక్ గారికి. మరి ఈరోజు ఎంతో మరి బోరబండ మీద బోనాలుగా డబ్బులు బోనంగా.